ఎగువన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జలాశయాలకు వరద పోటెత్తుతోంది. ఆ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. అలాగే జూరాల ప్రాజెక్టుకి వరద పోటెత్తుతోంది. ఎగువ మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న భారీ వానలకి ఆల్మట్టి, నారాయణపూర్ డ్యాంలలోకి భారీగా వరద వస్తుండటంతో జూరాల ప్రాజెక్టుకి భారీగా వరద వచ్చేస్తోంది. అంతకంతకు వరద పెరుగుతుండటంతో పన్నెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. జూరాలకు లక్షా ఐదు వేల క్యూసెక్కుల వరద వస్తుండగా లక్షా మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది క్యూసెక్కులు దిగువకు వదులుతున్నారు. అయితే ప్రాజెక్టు గేట్లు డేంజర్లో ఉన్నాయని భయాందోళనలో ఉన్నారు ప్రజలు. ఈ సీజన్లో లక్ష క్యూసెక్కులకు పైగా వరద రావడం ఇదే తొలిసారని చెబుతున్నారు అధికారులు. అందుకే ప్రజల భయం. ఈ ఏడాది మేలోనే జూరాల గేట్లు ఓపెన్ అయ్యాయి. అయితే వర్షాలు తగ్గడంతో కొద్ది రోజులకు బంద్ చేశారు. ఇప్పుడు మళ్ళీ గత వారం రోజులుగా వర్షాలు పడుతూ ఉండడంతో గేట్లు ఓపెన్ అయ్యాయి.